మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి రేపే హనుమాన్ జయంతి వైశాఖ బహుళ దశమి రోజే ఆంజనేయ స్వామి జన్మించాడు కనుక ఈరోజు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు ఇది పరమ పవిత్రమైన రోజు హనుమాన్ జయంతి హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనది హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు రుని అంశ వాయుదేవుని ఔరస పుత్రుడైన హనుమ మహాబలుడు అర్జునుడికి ప్రియశకుడు శ్రీరామదాసుడు ఎర్రని కన్నులు గల వానరుడు అమిత విక్రముడు సతయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు ఔషధి సమేతంగా ద్రోణాచలాన్ని మోసుకొని వచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలు నిలిపినవాడు దశ కంఠుడైన రావణుడి గర్భం అణిచినవాడు హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమినోడు జరుపుకుంటారు కేరళలో మాత్రం మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు హనుమ అతిబల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలు గడపడానికే అధిక ప్రాధాన్యత ఇచ్చాడు తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముణ్ణి ఆరాధించాడు హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనం ఇచ్చారు అయితే ఈ హనుమం జయంతి రోజు గుర్తు పెట్టుకుని స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు ఏడు జన్మల దరిద్రం పాపాలు దోషాలు పోతాయి మీ దశ మారిపోతుంది అష్టైశ్వర్యాలు కలుగుతాయి ఈరోజు ఇలా స్నానం చేస్తే ఒంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది ఇలా స్నానం చేయటం వలన మీ శరీరానికి రక్షణ కలుగుతుంది మీ ఒంటికి నూతన ఉత్తేజం ఉల్లాసము వస్తుంది మీ శరీరానికి నూతన కాంతి వస్తుంది దేనిని అయినా సరే సాధించే శక్తి వస్తుంది నరఘోష నరపీడ నరదృష్టి అన్నీ పోతాయి మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి ఆరోగ్యంగా మారుతుంది లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది మరి హనుమాన్ జయంతి రోజు నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి మన దేశంలో రామాలయాల కంటే ఆంజనేయస్వామి వారి ఆలయాలే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి హనుమన్ పూజిస్తే సకల శక్తులు వస్తాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి హనుమంతుడు సర్వదేవతా స్వరూపుడు కనుక ఆయనను పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది ఆంజనేయస్వామిని పూజించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి హనుమన్ జయంతి రోజున సంతానం లేని వారు హనుమనును పూజించటం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది అప్పుల బాధలు తొలగిపోతాయి జాతకంలోని దోషాలతో ఉద్యోగం రాక బాధపడే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని మంచి వస్త్రాలు ధరించి ఆంజనేయ వారి దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు చేసి ఐదు పుష్పాలను ఐదు తమలపాకులను ఐదు అరటి పండ్లను కొంచెం సింధూరాన్ని స్వామివారికి సమర్పించాలి ఇలా చేయటం వలన సమస్త బాధలు రోగాలు కష్టాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి ఇక ప్రత్యేకించి హనుమాన్ జయంతి రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కుక్క కనిపిస్తే ఆ కుక్కను దగ్గరకు పిలవండి వీధుల్లో చాలా కుక్కలు ఎవరు ఆహారం పెడతారా అని ఆశగా తిరుగుతూ ఉంటాయి అటువంటి కుక్కలు పిలవగానే దగ్గరికి వచ్చేస్తాయి ఇలా ఒక కుక్కను దగ్గరకు పిలిచి ఆ కుక్కకు చక్కగా పెరుగులో అన్నం కలిపి కానీ పాలల్లో అన్నం కలిపి కానీ లేదా కూర అన్నాన్ని కానీ పెట్టండి అంటే డైరెక్ట్గా అలా పెట్టేయకండి ముందు కానీ పాలన్నం కానీ కూరన్నం కానీ కలిపి ఆంజనేయ స్వామి వారికి జస్ట్ అలా చూపించండి స్వామి ఈ అన్నాన్ని కుక్కకు పెడుతూ ఉన్నాను అని జస్ట్ అలా చూపించి ఆ తర్వాత ఆ అన్నాన్ని ఇంటి బయటకు తెచ్చి కుక్కకు పెట్టేయండి ఆ కుక్క అన్నం తినేటప్పుడు మీకు ఉన్న సమస్యలను మీ మనసులో చెప్పుకొని అవి తొలగిపోవాలని కోరుకోండి ఈరోజు అన్నం అనే కాదు గారెలు అప్పాలు చపాతీలు ఇలాంటివి ఏమైనా సరే కుక్కకు పెట్టవచ్చు ఈరోజు ఏ పదార్థాలను కుక్కకు పెట్టినా మీకు ఉన్న సమస్యలు పోతాయి అందరి దేవతల అనుగ్రహం లభిస్తుంది కేవలం ఒక్క కుక్కే కాదు అంతకన్నా ఎక్కువ కుక్కలకు కూడా ఆహారం పెట్టవచ్చు ఇలా హనుమాన్ జయంతి రోజు కుక్కకు ఆహారం పెడితే శని బాధలు ఉండవు జాతక దోషాలు పోతాయి ఆర్థిక బాధలు పోతాయి వద్దన్నా ధనం వస్తుంది ధనమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి కనుక మీరు కూడా హనుమాన్ జయంతి రోజు కుక్కకు ఈ ఆహారం పెట్టి శుభ ఫలితాలను పొందండి అలాగే ఈ హనుమాన్ జయంతి రోజు మీకు కోతులు కనిపిస్తే ఆ కోతులను ఆంజనేయస్వామి వారిగా భావించి అరటి ఇవ్వండి లేదా వేరే ఫలాలను ఇవ్వండి ఈరోజు కోతులకు ఫలాలను ఇస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది మీకన్నీ శుభాలే జరుగుతాయి ఆ హనుమాన్ జయంతి రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో చిటికెడు సింధూరాన్ని కానీ లేదా ఒక కరక్కాయను కానీ కూడా లేకపోతే కొంచెం గల్లుపు వేసుకొని స్నానం చేయాలి ఇలా స్నానం చేస్తే ఇప్పుడు జన్మల దరిద్రం పాపాలు దోషాలు పోతాయి మీ దశ మారిపోతుంది అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి ఈరోజు ఇలా స్నానం చేస్తే ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది ఇలా స్నానం చేయటం వలన మీ శరీరానికి రక్షణ కలుగుతుంది మీ ఒంటికి నూతన ఉత్తేజం ఉల్లాసము వస్తుంది మీ శరీరానికి నూతన కాంతి వస్తుంది దేనిని అయినా సరే సాధించే శక్తి వస్తుంది నరఘోష నరపీడ నర దృష్టి అన్నీ పోతాయి మీ శరీరంలోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి ఆరోగ్యంగా మారుతుంది లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది ఇంకా ప్రతి ఒక్కరూ హనుమాన్ జయంతి రోజు నీటిలో సింధూరంగానే కరక్కాయ కానీ ఉప్పు కానీ వేసుకొని స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి ఇక ఈసారి హనుమన్ జయంతి ఫస్ట్ తారీఖున వస్తుంది కాబట్టి ఈరోజు ఐదు అరటి పండ్లతో ఒక పరిహారం చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో మీకు నెలంతా కలిసి వస్తుంది కష్టాలు రాకుండా ఉంటాయి అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు హనుమన్ జయంతి రోజు ఐదు అరటి పండ్లను తీసుకొని వాటిని ఎవరైనా సరే పేదవారికి ఇవ్వండి అంటే రోడ్డు పక్కన యాచన చేసేవారికి కానీ లేదా మీ ఇంటి దగ్గరలో ఎవరైనా పేదవారు ఉంటే వారికైనా సరే ఇవ్వవచ్చు అంటే కొంతమంది దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు ఒక పూట తింటే ఇంకొక పూట తిండి దొరకదు అలాంటి వారికి ఐదు పండ్లు ఇవ్వండి ఐదు పండ్లు సరిపోవు కదా అని మీకు అనిపించవచ్చు మీకు ఇంకా స్థోమత ఉంటే బియ్యము కూరగాయలు లేదా ధనం ఇలా ఏదైనా సరే దానం ఇవ్వండి కానీ వాటన్నిటితో పాటు ఐదు అరటి పండ్లను కూడా ఇవ్వండి అసలు మీకు ఇవన్నీ దానం ఇచ్చే స్తోమత లేదు అనుకుంటే కేవలం ఐదు అరటి పండ్లు మాత్రం దానం ఇవ్వండి యాచన చేసుకునే వారికి ఇవ్వవచ్చు లేదా పేదవారికి ఇవ్వవచ్చు చిన్నపిల్లలకు అయినా సరే తినమని ఇవ్వవచ్చు తప్పేమీ లేదు ఇంకొక ఐదు అరటి పండ్లను గోమాతకు పెట్టండి ఈరోజు కోతులు మీ కంటికి కనబడితే మీ అదృష్టంగా భావించి ఆ కోతులకు కూడా అరటి పండ్లు ఇవ్వండి ఇలా హనుమాన్ జయంతి రోజు అరటి పండ్లతో ఈ చిన్న పని చేస్తే మీకు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది అతగ దోషాలు పోతాయి కష్టాలు సమస్యలు పోతాయి అందులోనూ ఈసారి హనుమాన్ జయంతి ఫస్ట్ తారీఖున వచ్చింది కనుక అరటి పళ్ళతో ఇలా చేస్తే నెలంతా మీకు కలిసి వస్తుంది కష్టాలు రాకుండా ఉంటాయి కాబట్టి హనుమాన్ జయంతి రోజు ప్రతి ఒక్కరూ కూడా అరటి పండ్లతో ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి జయంతి రోజు హనుమంతుని ఆలయాల్లో ఆకుపూజ హనుమన్ కళ్యాణము జరిపేవారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం ఈ రోజు గుడికి వెళ్ళాలి గుడికి వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి గృహంలో పూజ చేస్తే భక్తులు పూజా మందిరమును శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలు పుష్పాలతో అలంకరించుకోవాలి ఎరటి అక్షింతలు ఎరటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి పూజకు పంచము ప్రతిమను లేదు ఫోటోను ఎరటి సింధూరము ఎరటి పువ్వులతో అలంకరించుకోవాలి నైవేద్యానికి అప్పాలు అరటి పండ్లు సమర్పించుకోవచ్చు ఈరోజు హనుమన్ చాలీస ఆంజనేయ సహస్రనామము హనుమ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్థుతించుకోవాలి లేదా ఓం ఆంజనేయాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు వత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి పూజ పూర్తయిపోయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి కుదిరిన వారు గుడికి వెళ్ళాలి లేదా ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి లేదా పూజ చేసుకుని గుడికి వెళ్తే ఇంకా చాలా మంచిది ఈ రోజున హనుమాన్ ధ్యాన శ్లోకములు హనుమాన్ చాలీసా పుస్తకములు దానం చేసేవారికి సకు సంతోషాలు చేకూరుతాయి నమ్మకం హనుమాన్ జయంతి రోజున వాయుపుత్రుడైన హనుమంతుడికి ఆకుపూజ చేయటం వల్ల సర్వత్రా జయము కలుగును ఈ రోజు ఆలయాల్లో లభించే సింధూరము నుదుటన ధరించటం ప్రసాదం స్వీకరించటం వల్ల ఆయురారోగ్యాలు కలుగును హనుమంతుడి ఆరాధన చేయటం వల్ల శరీరానికి బలాన్ని ఆయుర ఆరోగ్యాలను హనుమంతుడు ప్రసాదిస్తాడని విశ్వాసం ఆంజనేయ ఆరాధన వల్ల ఆయుషు ఆరోగ్యము ప్రసాదించటంతో పాటు కోరిన కోరికలను హనుమాన్ నెరవేరుస్తాడని నమ్మకం హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి కపి వినాయకు అంటే వినాయకుడు హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్త కాంజిలం బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతం నమత రాక్షసాంతకం అంటే శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు రాక్షసాంతకుడైన అలాంటి హనుమంతుడికి నమస్కరిస్తున్నాను అని అర్థం హనుమన్ జయంతి రోజు పంచముఖ హనుమంతుణ్ణి పూజిస్తే కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తూ ఉన్నారు ఎందుకంటే ప్రతి హనుమంతుడి ముఖానికి దాని స్వంత ప్రత్యేకత ఉంది పంచముఖ హనుమంతుడి రూపం ఐదు రకాల ముఖాలతో ఉంటుంది ఇందులో మొదటిది వానరం రెండోది గరుడ మూడోది వరాహం నాలుగోది నరసింహ ఐదోది ఆకాశం వైపు ఉన్న గుర్రం ఈ రోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి శ్రీరామనామము హనుమాన్ చాలీస వంటివి పఠించాలి దీపం వెలిగించటము సింధూరం పెట్టించటం వంటివి చేయటం వల్ల ఆ వాయుపుత్రుడు పరమానంద భరితుడు అవుతాడు అప్పుడే మన కోరికలు నెరవేరుతాయి హనుమాన్ జయంతి రోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే ముఖ్యంగా ఐదు కోరికలు నెరవేరుతాయి ఆ ఐదు కోరికలు ఏమిటి అంటే ముందుగా శత్రువులపై విజయం సాధిస్తారు జీవితంలో కష్టాలు తొలగిపోతాయి కీర్తి శక్తి బలం దీర్ఘాయువు ఆంజనేయుడి ఆశీర్వాదాలు పొందుతారు భయము నిరాశ ఒత్తిడి ప్రతికూల శక్తుల నుంచి స్వేచ్ఛ లభిస్తుంది కోరిన కోరిక నెరవేరుతుంది కనుక తప్పక హనుమంత్ జయంతి రోజు అందరూ పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించండి ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామి వారిని పూజించండి ఆ ఫోటో లేకపోతే మామూలు ఆంజనేయ వారి ఫోటోకి కానీ రాముల వారితో కలిసి ఉన్న ఫోటోకు కానీ పూజ చేసుకోండి ఏ ఫోటోకు పూజ చేసిన ఆంజనేయ స్వామి వారి తోకకు గంధం సింధూరంతో ఐదు బొట్లు లేదా మూడు బొట్లు పెట్టాలి దాని మీద కుంకుమను సమర్పించాలి హనుమన్ జయంతి రోజు స్వామివారికి తప్పక సమర్పించవలసిన నాలుగు నైవేద్యాలు ఉన్నాయి ఈ నైవేద్యాలు సమర్పిస్తే చాలా మంచిది ఆ నైవేద్యాలలో మొదటిది వడలు ఈరోజు వడలను స్వామికి నైవేద్యంగా సమర్పించినా లేదా మాల కట్టి వడమాల సమర్పించినా జాతక దోషాలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి కుజ దోషాలు పోతాయి శని దోషాలు రాహుకేతు దోషాలు ఇలా ఏ దోషాలు ఉన్నా సరే ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పించినట్లయితే ఆ దోషాలన్నీ కూడా నివారించబడతాయి ఇక రెండవ నైవేద్యం ఏమిటి అంటే అరటి పండ్లు హనుమంతుడికి అరటి పండ్లు అంటే చాలా ఇష్టం హనుమ ఎప్పుడూ అరటి తోటల్లో సంచరిస్తూ ఉంటాడని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి కాబట్టి ఆంజనేయ స్వామి వారికి తప్పనిసరిగా ఈరోజు ఒక హస్తం అరటి పండ్లను నివేదన చేయండి లేదంటే ఒక ఐదు అరటి పండ్లు సమర్పించండి ఇలా అరటి పండ్లు నివేదన చేయటం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి వీటితో పాటుగా తమలపాకులను లేదా తమలపాకుల మాలను కూడా ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి తమలపాకులను మాలలాగా కట్టుకుని అంటే పదకొండు లేదా పద్దెనిమిది లేదా ఇరవై ఏడు లేదా నలభై ఎనిమిది లేదా నూట ఎనిమిది తమలపాకులను తీసుకొని మాలలాగా కుట్టి ఆ మాలను స్వామివారికి అలంకరించాలి ఇలా తమలపాకుల మాలను సమర్పిస్తే స్వామివారు తొందరగా వశమైపోతారు ఈ తమలపాకుల మీద సింధూరంతో శ్రీరామ్ అని రాసి సమర్పిస్తే మరిన్ని మంచి శుభ ఫలితాలు కలుగుతాయి కనుక హనుమన్ జయంతి రోజు తప్పక తమలపాకుల మాలను కూడా స్వామివారికి సమర్పించండి ఈ మూడిటితో పాటు ఆంజనేయ స్వామి వారికి కొబ్బరికాయను కూడా నైవేద్యం పెట్టాలి కొబ్బరికాయలంటే ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టం కనుక తప్పనిసరిగా కొబ్బరికాయను కానీ కొబ్బరితో చేసిన తీపి పదార్థాన్ని నివేదన చేయాలి ఈరోజు ఈ నాలుగిటిని తప్పనిసరిగా హనుమంతునికి సమర్పించాలి తమలపాకులను తిన్నా తినకపోయినా తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలి వడలు అరటి పండ్లు కొబ్బరికాయను మాత్రం మీరు ప్రసాదంగా స్వీకరించి తినాలి తమలపాకులు తినేవారు తమలపాకుల మాలలోని ఆకులను ప్రసాదంగా స్వీకరించి తినాలి ఈరోజు ఈ ప్రసాదాలు పెడితే హనుమ ఎంతో సంతోషిస్తాడు ప్రసాదాలు పెట్టడం వలన లక్ష పూజలు చేసిన ఫలితం వస్తుంది మీకు ఉన్న కష్టాలు పోయి రాజయోగం పడుతుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా హనుమన్ జయంతి రోజు ఈ నైవేద్యాలు పెట్టి శుభ ఫలితాలను పొందండి హనుమన్ జయంతి రోజు అరటి చెట్టును తాకితే చాలు మీ జన్మ ధన్యమైపోతుంది ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి ఎందుకంటే హనుమకు అరటి చెట్లంటే చాలా ప్రీతి ఆంజనేయస్వామి వారు ఎప్పుడూ అరటి తోటల్లో సంచరిస్తూ ఉంటారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి కాబట్టి హనుమన్ జయంతి రోజు దగ్గరలో ఉన్న అరటి తోట దగ్గరకు కానీ అరటి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళి ముందు అరటి చెట్టుకు నమస్కారం చేసుకోండి తర్వాత ఆ అరటి చెట్టు చుట్టూ ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసి అరటి చెట్టును పదకొండు సార్లు తాకండి అలా తాకేటప్పుడు ఓం ఆంజనేయాయ నమ అనే మంత్రాన్ని పఠిస్తూ టచ్ చేయండి తర్వాత ఆ అరటి చెట్టు దగ్గరలో కాసేపు కూర్చోండి అంటే ఒక రెండు నిమిషాలు కూర్చుని తర్వాత ఇంటికి వెళ్ళిపోండి జయంతి రోజు ఇలా ఈ చెట్టును తాకితే చాలు మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు పోతాయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా లభిస్తుంది భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుడి పేరు చెప్తే భయపడి పారిపోతాయి మహారోగాలు మటిమాయమవుతాయి శని ప్రభావం వల్ల కలిగే బాధలు తొలగిపోతాయి మంచి బుద్ధి కలుగుతుంది కీర్తి లభిస్తుంది ధైర్యం వస్తుంది లోకంలో కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా కొన్ని పాత్రలు దేవతామూర్తులుగా మన ముందు నిలుస్తాయి ప్రతి దేవతా పాత్ర వెనుక లోకం అందుకోదగిన గొప్ప సందేశం ఉంటుంది అటువంటి దేవతామూర్తుల్లో సర్వశక్తులకు సంకేతం హనుమంతుడు రుద్రాంశ సంభూతుడిగా శైవులకు రామకార్య ధురంధరుడిగా వైష్ణవులకు ఆరాధ్యుడు హనుమ శారీరకంగా ఆత్మజ్ఞానపరంగా మహాబలవంతుడు వినయశీలి మహాజ్ఞాని భౌతిక రూపంలో వానరుడై వృత్తి ప్రవృత్తుల్లో నరుల విధానాన్ని పొంది శక్తి చాతుర్యంలో దైవత్వం చూపినవాడు హనుమ వృద్ధి చపల శక్తులు రెండిటికీ స్థానమైనవాడు అంజనీ పుత్రుడు గనుక ఆంజనేయుడయ్యాడు సూర్యుణ్ణి పండు అనుకొని మింగబోతుంటే ఇంద్రుడి వజ్రాయుధ ఘాతానికి పగిలిన హనువు గలవాడుగా హనుమంతుడయ్యాడు యోగ శాస్త్రంలో కుండలిని యోగ సాధకుడనే అర్థంలో హనుమాన్ శబ్దం వాడారు ఆంజనేయుడు రామభక్తుడు ఒక పురుషోత్తముడికి తన అంతరంగం అర్పణ చేసుకున్నాడు ఒక మహాకార్యానికి తన శక్తియుక్తుల్ని వినియోగించి జీవితం చరితార్థం చేసుకున్నాడు స్వామి కన్నా మిన్నగా మన్నలందుకున్న సేవకుడు హనుమంతుడు ఈ పుత్రుడైన హనుమంతుడు గాల్లో పయనించగలడు పర్వతాన్ని ఎత్తి చేత్తో పట్టుకోగలడు భూత ప్రేత పిశాచాల్లాంటి క్షుద్ర శక్తులను తరిమి కొట్టగలడు శ్రీరాముని నమ్మిన బంటు అయిన హనుమంతుడు బలానికి ధైర్యానికి ప్రతిరూపం హనుమంతుణ్ణి ఆరాధించటం వల్ల ధైర్యము స్థైర్యము కలుగుతాయి భయాలు భ్రమలు పోతాయి చింతలు చికాకులు తీరుతాయి చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి కీర్తి ప్రతిష్టలు వస్తాయి నిత్యం హనుమంతుణ్ణి నామస్మరణ చేసేవారికి ఎలాంటి ఆందోళన ధరిచేరదు సదా ఆనందంగా ఉంటారు అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి